Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మనము అలయక మేలు చేసితిమేమి, తగిన కాలమందు పంట కోతుము. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము. ఈ లోకంలో ఇతరుల పట్ల మనము ఎలాంటి మనసు కలిగి ఉంటామో, ఇతరుల జీవితంలో ఏమి జరగాలని కోరుకుంటామో మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. మనము అలసిపోకుండా ఇతరులకు మేలు చేస్తే దేవుడు మనకు మేలు చేస్తాడు. మనం ఈ లోకంలో ఇతరుల పట్ల మనము ఎలాంటి మనసు కలిగి ఉంటామో, ఇతరుల జీవితంలో ఏమి జరగాలని కోరుకుంటామో మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. మనము అలసిపోకుండా ఇతరులకు మేలు చేస్తే దేవుడు మనకు మేలు చేస్తాడు. మనం ఏమి విత్తనం వేస్తామో అదే పంట కోస్తాము. మనము మన కుటుంబాలు శాంతి సమాధానం కలిగి ఉండాలి అంటే ఇతరుల పట్ల మనము మేలుకరంగా ఉండాలి. ఆ విధమైన మేలు మీరు కలిగి ఉంటారని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరు.